Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి ఆసక్తికరంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న శాఖల్లో పరిస్థితి చక్కదిద్దినట్టుగా కనిపించట్లేదు. ఇప్పటికే ఆయన ఫైళ్ల క్లియరెన్స్లో ఫెయిల్యూర్ అవుతున్నారంటూ అధికారికంగా ముఖ్యమంత్రే ప్రకటించారు. అత్యధికంగా ఫైళ్లు పెండింగ్లో ఉన్నది పవన్ కళ్యాణ్ శాఖలోనే అంటూ వెల్లడించేశారు. దాని మీద పెద్ద స్థాయిలో చర్చ కూడా నిర్వహించారు. ఫైళ్లలో వెనకబడి ఉన్నారు, ఫైళ్లు క్లియరెన్స్ చేయలేకపోతున్నారు కాబట్టి అంటూ ఆయనకి పదో ర్యాంక్ ఇచ్చి సరిపెట్టేశారు. ఇదంతా ఒకవైపు సాగుతుంటే రెండో వైపు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో భారీ స్కామ్కి స్కెచ్ చేశారా అనేటువంటి చర్చ మొదలైంది. అయితే ఇది పవన్ కళ్యాణ్కి తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా అన్న నిర్దిష్టత అయితే రాలేదు. కానీ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో ఇటీవల సుమారుగా ఆరు వేల కోట్ల రూపాయలు పైబడినటువంటి నిధులతో చేపట్టాల్సినటువంటి తాగునీరు, శానిటేషన్ సంబంధించినటువంటి పనుల విషయంలో కాంట్రాక్టుల కేటాయింపు ఆసక్తికరంగా మారింది. టెండర్లు పిలవకముందే కాంట్రాక్టర్లని ఫైనలైజ్ చేసినటువంటి తీరు అందుకు కారణంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మెగా మెగా కృష్ణారెడ్డి లాంటి కొన్ని సంస్థలకి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి వైను అత్యంత చర్చనీయాంశం అవుతుంది. మెగా కృష్ణారెడ్డి అటు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణలో, ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రాలో అన్ని చోట్ల చక్రం తిప్పారు. అప్పట్లో మెగా కంపెనీ మీద చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనేక ఆరోపణలు చేశారు. వీళ్ల ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సేమ్ మళ్ళీ మెగా కృష్ణారెడ్డికే పోలవరం కాంట్రాక్టు కొనసాగిస్తున్నటువంటి తీరు, దాంతోపాటుగా ఇతర అనేక చోట్ల ప్రాధాన్యత ఇస్తున్నటువంటి వ్యవహారం బయటపడుతుంది. తాజాగా పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న గ్రామీణాభివృద్ధి శాఖలో కూడా భారీ మొత్తంలో టెండర్లు ఖరారు చేస్తూ కొన్ని జిల్లాల్లో ఇప్పటికే దాన్ని మెగా కృష్ణారెడ్డికి కట్టబెడుతున్నటువంటి వ్యవహారం స్పష్టమైపోయింది. గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు ఇప్పటికే ఆయనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. టెండర్లు పూర్తిగా ఫైనలైజ్ కాకముందే కాంట్రాక్టర్ని కన్ఫర్మ్ చేసినటువంటి తీరు వెనక భారీ స్థాయిలో అవినీతి జరుగుతోంది అంటూ కథనాలు వస్తున్నాయి. ఇదంతా పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాఖలో జరుగుతుండడం విస్మయకరమైనటువంటి అంశం. అయితే ఇది పవన్ కళ్యాణ్కి తెలిసే జరిగిందా, లేకుంటే ఆయన పూర్తిగా ఇరవై రోజులుగా రాష్ట్రానికే దూరంగా ఉన్నారు కాబట్టి ఆ సమయంలో జరిగినటువంటి వ్యవహారమా అన్న విషయంలో ఎవరికి అంతుపట్టని విషయంగా మారిపోతుంది. ఏమైనప్పటికీ కూడా గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖలో దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు పైబడినటువంటి పనుల్లో రెండు వేల కోట్ల రూపాయల వరకు మెగా కృష్ణారెడ్డి ద్వారా పనులు చేయించడం ద్వారా అందులో భారీగా లబ్ధి పొందేందుకు ప్రయత్నం అయితే సాగుతున్నట్టు స్పష్టమవుతుంది. దీని వెనక ఎవరున్నారనేది మాత్రం తేలాల్సి ఉంది. అయితే ఇది పవన్ కళ్యాణ్ శాఖలోనే జరుగుతుండడంతో ఆయనే దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది అంటూ కొన్ని కథనాలు కూడా వస్తున్నాయి. మరి దీని మీద ఉప ముఖ్యమంత్రి ఏమంటారు? తన శాఖ పరిధిలోనే అడ్డగోలుగా అవినీతికి ఆస్కారం ఇచ్చేలా అక్రమంగా టెండర్లు కన్ఫర్మ్ చేస్తున్నటువంటి వైనం, నిబంధనలకు విరుద్ధంగా సాగుతున్నటువంటి వ్యవహారం బయటకు వచ్చినటువంటి తరుణంలో ఆయన స్పందిస్తారా? ఈ టెండర్లు నిలిపేస్తారా? పారదర్శకంగా పగడ్బందీగా టెండర్ల వ్యవహారాన్ని నిర్వహించి పనులను పూర్తి స్థాయిలో నిబద్ధతతో నిర్వహించేందుకు ఆయన పూనుకుంటారా? తేలాలి మరి.